మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మిమ్మల్ని లవ్ చేసిన వాళ్ళు, ఎనీబడి ఇన్ the crew, ఇప్పుడు ఈయనేం మిమ్మల్ని లవ్ చేయలేదు, మీరు
ఈ లవ్ కాదు, అడిగా అడిగేసాను అంతే.
అడిగేశారు డైరెక్ట్ గా. బా ఏం పూలతో, బంగారం పూలతో ఎక్కడ పూజ
ఆయన అడగాల మాట, ఇప్పుడు వస్తారు అడగండి. ఏం ఏం
లేదా లేదు, ఇంతమంది రాసి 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 అంటుంటే జస్ట్ అలా జస్ట్ చిటికలు లేపుకెళ్ళిపోయాడు అసలు. అసలు ఎంత అది ఎంత ఎస్టానిషింగ్ ఆస్పెక్ట్, అమేజింగ్ అంటే అందరూ అనుకున్నారు. నేను ఇప్పుడు మీతో నాకున్న చనువుతో చెప్తున్నా, ఏ ఎవడే అసలు రాశిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడని అందరూ చాలా జలసి
jealousy layer. Yes, I can feel it.
నాకు సందర్భాలు నాకు తెలుసు, I know I know. అది ఎవరితోని you never fell in love with anybody?
నేనా హీరోయిన్గా ఉన్నప్పుడు నాకు నాకు లవ్ అంటే భయం అండి ఫస్ట్. అబ్బాయిలు అంటే చాలా భయం మామూలుగా, సినిమా అబ్బాయిలు అంటే ఇంకా భయం మామూలుగానే. ఇంకోటి ఏంటంటే నన్ను ఇష్టపడ్డ వాళ్ళు ప్రపోజల్స్ వచ్చినాయి కానీ they are all married అప్పటికే.
ఓ
అదే రియాక్షన్ నాది కూడా. ఓ సారీ, because so అంతే, నేనుగా ఇష్టపడింది ఇది అని ఎంటబడి ఇప్పుడు నువ్వు తన్నే చేసుకోవాలి అంత ఎందుకు? ఎందుకంటే మనం నంబర్ ఆఫ్ హీరోస్తో మనం పనిచేస్తామండి.
అవును,
చిన్నప్పటి నుంచి అమితాబ్ సార్ దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి, అంద కమల్ హాసన్ సార్ దగ్గర నుంచి అందగాల్ని మహానుభావుల్ని చూసి పెరుగున్నాను నేను. సో ఎవరు నాకు అంత ఎవరు వచ్చి ఇది చేసినప్పుడు శ్రీ ఇప్పుడు శ్రీ జేడి వీళ్ళంతా ఏంటంటే నాకు కొంచెం ఏజ్ ఫ్యాక్టర్ దగ్గరలో మేము సినిమాలు బబ్లీగా చేస్తున్నాం కాబట్టి క్లోజ్గా ఉంటాము.
ఎవడు పెద్ద నీ ఎస్ క్లోజర్ ఇన్ ఏజ్ అని
ఇప్పుడు అదే క్లోజ్నెస్ నాకు ఇప్పుడు బాలయ్యబాబు బాలయ్యబాబు గారితో పనిచేశాను, ఎట్లా ఉంటుంది. ఇప్పుడు రాజశేఖర్ గారితో పనిచేశాను, చైల్డ్ ఆర్టిస్ట్ కేదు ఇది కృష్ణబాబు, నేను మీనా చేసాం సుబ్బయ్య అంకుల్ది.
బాలయ్యబాబు గారితో పవిత్ర ప్రేమ, కృష్ణబాబు, సారీ సారీ, అవును ఎస్,
బాలయ్యబాబు గారితో నేను బాలగోపాల్లో చేశాను, నేను కళ్యాణ్ రామ్ చేశాము.
అవును కోడి రామకృష్ణ గారి సినిమా,
అలాగా ఆయన ప్రతి బర్త్డేకి నేను వెళ్ళేదాన్ని చెన్నైలో సెలబ్రేషన్స్కి, తీసుకెళ్ళిపోయాడు మా నాన్న. సో అలాగా చిన్నప్పటి నుంచి కలిసి కలిసి ఇప్పుడు రాజశేఖర్ గారితో కూతురుగా చేశాను, మమతల కోవెల సుహాసిని గారితో.
అవును, అదే ముత్యాల సుబ్బయ్య గారే కదా మమతల కోవెల,
హీరోయిన్గా నేటి గాంధీ చేశాను, మమతల కోవెల ముత్తే అంకుల్. నేటి గాంధీ ఈవీవి గారితో చేశాను. సో ఆబ్వియస్ ఏంటంటే అప్పుడు డాడీ డాడీ అంకుల్ అంకుల్ అని పిలిచి సెట్లో సడన్గా ఇప్పుడు ఏంటంటే గర్ల్ ఫ్రెండ్గా వైఫ్గా చేయాలి సినిమాలో. ఆ ఫీలింగ్ మనం పెట్టుకుంటే ఆ ఇంపాక్ట్ రాదు కదా మనకి. సో అదంతా ఏంటంటే సినిమా అంటే సినిమా అంతే, యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంతే. మేబీ నాతో యాక్ట్ చేసిన వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేయలేమని మీరు అడిగినట్టు maybe they may fell in love with me. But నన్ను నాకు అడిగిన రెండు మూడు ప్రపోజల్స్ ఏంటంటే వాళ్ళు మ్యారీడ్ పర్సన్స్ అడిగారు, అందుకే చేయలేదు. నేను పడి పడి ఎవరిని లవ్ చేయలేదు, ఇంకా పడతానే ఉన్నాను ఇరవై సంవత్సరాల నుంచి మా ఆయనతో.
అని జీవితాంతం పడ్డానికే కదా ఫర్మానా రాసి మరి నీకెందుకు నేనే తల్లిని.
దానికి ఇప్పుడు ఎవరు ఎవరు రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఇండిపెండెంట్గా పెళ్లి చేసుకుంటున్నారండి. Everybody is they just independent అయిపోయిన తర్వాత మ్యారేజ్ లైఫ్లోకి ఇవ్వలేకపోతున్నారు, అడ్జస్ట్మెంట్స్ ఉండట్లా. నీకేంటంటే నువ్వు సరే నువ్వు ఎంత లక్ష సంపాదిస్తున్నావు, నేను లక్ష పాతిక వేలు సంపాదిస్తున్నాను, నువ్వు అంత ఖర్చు పెడుతున్నావు, నేను ఇదే అయిపోయింది, కమర్షియాలిటీ అయిపోయింది, ఒక వ్యాపారం అయిపోయింది ప్రతిదీ రిలేషన్షిప్. వాళ్ళ రేపు ఇండ్లలో కూడా నేను చిన్నప్పటి నుంచి నేను చూసుకున్నాను, నువ్వు నన్ను చూసుకోవాలి. What is this rule? Ruling ఎందుకు? ఎక్కడ రూల్ ఉంది? ఏది రూల్ ఉంది? అలా రూలింగ్ కదా వచ్చేసరికి మీకు ఆ అనుబంధాలు, ఆప్యాయతలు ఆబ్వియస్లీ దూరం అయిపోతాయి కదా. ఇప్పుడు ఈ బర్త్డేకి నేను నీకు వన్ ల్యాక్ పెట్టి నేను చైన్ కొనిచ్చాను, that you're expecting that he wants to gift you for your second birthday two ల్యాక్సా? This is what you're expecting? Correct కాదు కదా. అది హస్బెండ్ అండ్ వైఫ్లో ఎక్కువ ఉంటుంది.
అంటే మీలాగా స్టార్డమ్లోకి వచ్చి ఒక ప్రొఫైల్, ఒక ఇమేజ్ అన్ని ఒక ఐకనిక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నప్పుడు మళ్ళీ మీ లెవెల్ మీలాగా ఒక నార్మల్ లెవెల్కి వచ్చి ఉండడం అన్నది it is very difficult అండి. ఇట్ మీకు ఎప్పుడు అంటే ఎప్పుడు ఏ రోజున మీకు ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరు అనుకున్నావు, నేను పెద్ద హీరోయిన్ని మ్యారేజ్ చేసుకున్నాను, జాగ్రత్తగా ఉండు, నోరెత్తకుండాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్న సందర్భాలు ఎప్పుడు రాలేదా మీలో?
అలాగా నేను అన్నుంటే నెక్స్ట్ డే వెళ్ళిపోతాడు మా ఆయన, అంత కోపిష్టి.
అంతేనా?
అంతే, సమస్య లేదు. అక్కడ రాసి అవనే ఇంకెవరు ఇంకే ఇంకా సుపీరియర్ అవని ఆయన సంబంధం అవసరం లేదు. He's very adamant in some aspects. You won't him let him down, అస్సలు ఒప్పుకోడు. నేను అంతకంటే ఒప్పుకోను. సో మా ఇద్దరికి ఆ టక్కా ఫోర్ ఉంటుంది ఏదైనా విషయం వస్తే, అందుకని మేము అందులోకి వెళ్ళం.
గ్రేట్. ఇప్పుడు కొంతమందికి అదే అగస్త్య భ్రాత అని భారతంలో ఉంది.
ఎందుకు వచ్చిన బాధ?
అతనికి టైటిల్ లేదు, నేమ్ లేదు, అగస్త్యుడి తమ్ముడు, అగస్త్యుడి అన్నదమ్ముడు, అందుకని అగస్త్య భ్రాత అంటారు. అంటే ఒక ఇమేజ్ లేకుండా పెద్ద ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని అగస్త్య భ్రాత అంటారు అనమాట. అదొక నామినిక్లేచర్, ఒక టైటిలింగ్ అనమాట. అలాగే ఇప్పుడు రాసి మొగుడు అంతే, ఇంకేం లేదు అక్కడ పరిస్థితి. గ్రేట్ ఆ విషయంలో, ఎందుకంటే you have given him a kind of image, respect.
And ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు raasi husband ఓకే, అది మీలాగా చాలా మంది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పర్సన్స్కి they feel like okay ఆయనకేంటి is husband of raasi అని అనుకోవచ్చు. అది కొన్ని రోజులే. ఆ తర్వాత ఆ రాశి నేను వెనకాల ఆయన ఉండిపోయి ఆయన ఇది తప్ప వేరేది చేయలేక, వేరే ఫీల్డ్ ఈయనకి తెలీదు. He only knows cinema direction, cinema cinema direction ఇది ఒకటే వచ్చు.
Cinema cinema cinema
సో బయటికి వెళ్ళి ఆయన ఏం చేసినా అప్పుడు కూడా అదేంటి ఈయన ఇలా చే ఈ పని చేస్తున్నారు రాశి వల్ల ఆయన, అప్పుడు కూడా అది మైనస్ అవుతుంది ఆయనకి. అది చాలా మందికి తెలియదు, ఆ యాంగిల్ ఆలోచించరు ఎవరు కూడా.
correct, absolutely.
You understand what I mean?
నేను
నేను ఫస్ట్ ఆలోచించేది ఆ యాంగిలే, తర్వాత ఇది. నేను ఆ యాంగిల్ ఆలోచిస్తాను కాబట్టి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి నేను ఉన్నాను. ఆయన ఎంత ఇబ్బంది పడతారంటే కొన్ని ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరున్నారు, లేకపోతే ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి హస్బెండ్ ఉన్నారు, ఏమంటే ఇంట్లో ఉప్పు లేదు, పప్పు లేదు, ఉల్లిపాయలు లేదు తీసుకురంటే టక్కనే టూ వీలర్ వెళ్ళి తీసుకొచ్చేస్తాడు వాళ్ళ ఆయన. మా ఆయన ఎలాగ వెళ్తాడండి? ఇబ్బంది కదా. వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తారు, ఖచ్చితంగా వెళ్ళి చేస్తారు.
కానీ మీరు చెప్పాలి కదా, చెప్పరుగా మీరు, ఎందుకంటే తల్లి, చెల్లి, అక్క, దేవుడు, దైవం, దేవత అన్నీ మీరే కదా, అందుకని.
చెప్పనుగా నేను ఆ ఇబ్బంది ఆయనకి ఎందుకు ఇవ్వాలి? నేను నేను ఎందుకు చెప్పి ఇబ్బంది పెట్టాలి ఆయన్ని? ఆయనకి ఆయనకి ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని ఎవరు నాకు మెయిడ్కో ఎవరికో ఒకరికి చెప్ చెప్తానే తప్ప నేను స్కార్ఫ్ కట్టుకుని నేను వెళ్తా సూపర్ మార్కెట్ దగ్గరలో ఉంటే.
కరెక్ట్.
మణికొండలో ఉండేటప్పుడు మా ఎదురుగానే సూపర్ మార్కెట్ ఉండే, స్కార్ఫ్ కట్టుకుని వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ నేను వెజిటబుల్స్ తెచ్చుకునేదాన్ని వెళ్ళి.
బా, నిజంగా అతను మామూలు బంగారం పూలు కూడా కాదండి, వజ్రాలు పొదిగిన బంగారం పూలు ఏవో పూజ చేసి ఉంటాడు.
అంటే ఇప్పుడు even my my family also, అమ్మ కానీ ఇప్పుడు అన్నయ్య కానీ ఎవరైనా సరే ఏంటి ఇంకా ఏంటి ఇంకా అని అడిగితే ఏంటి ఇంకా ఏం కావాలి. ఇప్పుడు ఇప్పుడు మూడో సినిమా ఇప్పుడు ఈయన ఉంది, ఎంతో ఎంతో పెట్టి పాపం పార్ట్నర్షిప్లో వాళ్ళ ఫ్రెండ్ తోటి చేశారు. ఈ ఇన్ని రోజుల నుంచి అయిపోయి సినిమా బాగుంది, అంత మంచిగా ఉంది, బయటకు వెళ్ళట్లేదు అనేది ఒక ఒక డైరెక్టర్గా యాజ్ అ raasi husband మీరు అన్నట్టు ఆయనకి pain two hundred hundred percent ఉండదు, టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Because ఆయన కూడా సొసైటీలో he is also a man first of all, తర్వాత రాసి వచ్చింది లైఫ్
separate entity.
He also wants to get his identity, own identity కదా. And also I'm there behind him.
అదో పెద్ద
అదొక పెద్ద ప్లస్, అంతకంటే పెద్ద మైనస్
మైనస్
కరెక్ట్ చెప్పేది. ఆయన సైడ్ నుంచి అలాగెవరు ఆలోచిస్తారు, నేను ఆలోచిస్తా
అంతే. ఇంకా అతను తిరగలేదు, అతను తిరగలేదు.
I all only I pray God after పాప పాప బాగుండాలి, ఆయన మంచి డైరెక్టర్ అవ్వాలి. This is what I pray, not
అదే మీరు ఇందాక చెప్పింది కరెక్ట్. ఏంటంటే ఎవరికి ఎప్పుడు సక్సెస్ వస్తుందో ఇక్కడ ఎవరికి తెలియదు. అది that is a sure point, అందరూ ఒప్పుకోవాలి కాకపోతే మీలాగా దాన్ని అర్థం చేసుకుని ఇలాంటి సిచ్యువేషన్స్లో మ్యారేజెస్ ఫెయిల్ అయిపోయినవి కూడా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
మన ఇండస్ట్రీలో మెయిన్. ఫెయిల్ అయిపోయినవి ఎక్కువ ఉన్నాయి,
ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేక, ఈగో క్లాష్లు రావడం, కాంప్లెక్స్లు, గిల్టీలు.
అవును, ఇప్పుడు ఇదే ఫస్ట్ సినిమా మహారాజశ్రీ ఒక సినిమా చేశారండి, మా మ్యారేజ్ అయిన సెకండ్ ఇయర్ ఏమో చేశారు ఆయన. అనుకోకుండా అదొక పెద్ద సక్సెస్ అయిపోయింది అనుకుందాం, అప్పుడు ఎలా ఉంటుంది కెరీర్ అయింది? అవ్వలేదు కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయి. అయితే ఈ క్వశ్చన్స్ ఏమి రావు.
ఏం క్వశ్చన్స్ అండి మీ దగ్గర?
కాదండి,
మీరు అన్నిటినీ ఆన్సర్ అనే ఒక అసలు ఒక పెద్ద రగ్గు, పెద్ద రగ్గు, పెద్ద బ్లాంకెట్ దాని మీద కప్పి అసలు ఒక్క మాట ఏగ వచ్చినా ఏక ఫార్టీ సెవెన్ పేల్చేటట్టున్నారు. మీ ఆయన వైపు ఏగ వచ్చింది అనుకోండి, ఏక ఫార్టీ సెవెన్ తీసి పేల్చేస్తారు మీరు. ఇంకా అతనికి తిరిగే ఉంది. ఇప్పుడు ఎవరైనా ఇంటి దగ్గర నాకు ఫోన్లు వస్తున్నాయి, మీ ఆయన ఏం చేస్తున్నాడు, ఎన్నాళ్ళు ఇంకాను, ఏంటి రాసి నువ్వు నీ జీవితం ఇలాగ అయిపోయింది అని అడుగుతున్నారు అందరూ. అసలు అభిమాన్ సినిమా దాని మీదే కదా, అమితాబ్ను జయబాద్రి గారు చేసిన సినిమా. సో బట్ మీరు I personally appreciate that you could keep up that semblance in wedlock life and అన్నీ అర్థం చేసుకుని ఒక మెచ్యూర్డ్ మైండ్తో, that's really you are an example. మీరు ఒక ఉదాహరణ, ఎలా ఉండాలి మనిషి అన్నవాడు, ఎలా బతకాలి అని దాని మీద ఫ్యాంటాస్టిక్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.